హాయ్ అండి, ఇది వచ్చేసేసి మీకు కరెక్ట్గా హైదరాబాద్ హైవే చూస్తున్నారుగా, బస్సు కూడా వెళ్తుంది. విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్తున్న బస్సు అదండి. కోదాడికి 42 వరకు వస్తుంది. నందిగాకు ఒక 3 కిలోమీటర్స్ నవాబ్పేట కింద వస్తుంది. ఇది డిటిసిపి అప్రూవ్ లేఅవుట్. ఇది చక్కగా రిజిస్ట్రేషన్ కూడా మనకి స్పాట్ రిజిస్ట్రేషన్. మీరు హైదరాబాద్ నుంచి విజయవాడ వస్తుండగా నందిగామ నవాబ్పేట అనమాట. ఓల్డ్ హైదరాబాద్ రూటు ప్లస్ ఇది కొత్తగా వేసిన హైదరాబాద్ రూట్కి రెండు రూట్లకి ఇది కనెక్టివిటీ. ఇది చక్కగా మీకు ఈ రోజు మీరు కన్స్ట్రక్షన్ చేసుకునే విధంగా ఈ లేఅవుట్ అనేది డిజైన్ చేయడం జరిగింది. చక్క మంచి లేఅవుట్ అండి. ఎలక్ట్రిసిటీ కూడా ఆల్మోస్ట్ స్ట్రీట్ లైట్లే పెట్టాలి. తర్వాత తార్ రోడ్లు ఒక 4-5 రోడ్లు వేయాలి. మీరు ఆల్రెడీ విల్లాస్ కూడా కన్స్ట్రక్షన్ సగం వరకు చేసి ఉన్నామండి. కొంతమంది కొనుక్కొని కట్టుకొని ఉన్నారు, ఇంకా నివసించట్లేదు. అయితే రాబోయే రోజుల్లో మనకి ఇది రాజధాని నియర్గా ఉండటం వల్ల మనకి ఉండటానికి కూడా ప్రయత్నిస్తారు చాలామంది. అలాగే ఈ చూస్తున్న ఓపెన్ ప్లాట్లలో ప్లాట్ డిజైనింగ్ లేకోకుండా ఉన్న దాంట్లో స్కూల్ ఒకటి కన్స్ట్రక్షన్ చేపడుతున్నారు. అలాగే దీంట్లో వచ్చేసేసి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ అనేది డెవలప్మెంట్స్ అయిపోయినాయి. ఎలక్ట్రిసిటీ లైట్స్, తార్ రోడ్స్ కొంతవరకు కంప్లీట్ చేయాలి. ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా కట్టాలి. ప్రజెంట్ మోటార్కి ఒక ట్యాపు లెక్కన, మన ప్లాట్కి ఒక ట్యాపు లెక్కన బిగించేసాము. ఆల్రెడీ గ్రౌండ్ వాటర్ మీకు వేసేసి బోర్ వేసి ఉంది. రెండు వైపులా ఆర్చ్ ఉంటుంది. రెండు ఎంట్రన్స్లు కూడా హైవే కలిపేస్తుంటుంది. చూస్తున్నారుగా హైవే అది, ఇందాక చూసింది హైవే అది, ఇది ఒకటే ఎంట్రన్స్. ఇటుపక్క వచ్చేసేసి నవాబ్పేట ఉంటుంది. ఇది చాలా నియర్గా ఉండటం, చక్కగా మంచి ఇల్లు కట్టుకునే విధంగా నిర్మించటం, డాక్టర్స్ కానీ లాయర్స్ కానీ ఇలా అఫీషియల్స్, మిడిల్ క్లాస్ ఎవరైనా సరే కొంచెం రిచ్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి, ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలి, చక్కగా మంచి ప్లాట్ కొనుక్కుంటే బాగుంటుంది. ఈ ఏరియాలో తక్కువ ప్రైస్ పడుతుంది. రాజధానికి కంచికచర్ల ఓఆర్ఆర్కి దగ్గరలో ఉన్నాం కాబట్టి మనకి నది అవతల వైపే మనకి రాజధాని నిర్మిస్తున్నారు కాబట్టి చాలా చక్కగా డీసెంట్గా ఉన్న ఏరియా అండి. మనకి చిన్న ఇండస్ట్రీస్ వాళ్ళు కానీ ఇలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఇటువైపు సుజనా చౌదరి గారు కానీ ఇలాంటి వాళ్ళు కూడా ఈ సరౌండింగ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉన్నారు. బట్ ఈ ప్రాజెక్ట్ మంది చక్కగా ఓల్డ్ ప్రాజెక్ట్ అవటం, చక్కగా మీకు తక్కువ ప్రైస్లో రావటం చక్కగా మంచి అవకాశం అండి. మీరు చూస్తున్నారు కదా, ఇండిపెండెంట్ హౌస్లు మనం కట్టేసి ఉన్నవి కొంతమంది పెండింగ్స్లో ఉన్నాయండి. ఎవరికాళ్ళు కొంతమంది కంపెనీ ద్వారా కట్టించుకున్న వాళ్ళు ఉన్నారు. మీరు ఓన్గా కట్టుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కూడా ఫెసిలిటీ ఉంటుంది. ఇది నందిగామ గ్రామం కింద 4 కిలోమీటర్స్ దూరంలో హైవే ఫేసింగ్ నవాబ్పేటలో ఉంటుంది. కావలసిన వారు డిస్ప్లే పైన నెంబర్ కనపడుతుంది, కాల్ చేయొచ్చు. మీకు రిజిస్ట్రేషన్ కావాలన్నా కూడా 1 or 2 డేస్లోనే మీకు పెట్టేస్తాము. మేము మీరు 1 lakh కట్టుకోండి, మిగతా పేమెంట్ రిజిస్ట్రేషన్ అప్పుడు కట్టొచ్చు, నో ప్రాబ్లం. ఇది వచ్చేసి చుట్టూ కాంపౌండ్ వాల్, ఎలక్ట్రిసిటీ లైన్స్ అన్నీ కూడా మనం తీసేసాము. దీనికి మనం ఎలక్ట్రిసిటీ 2 ప్లేట్స్ మన స్ట్రీట్ లైట్ల వరకు కలెక్షన్ ఇవ్వాల్సి వస్తుంది.
టోటల్ ఆల్ డెవలప్మెంట్స్తో ఉన్న ప్రాజెక్ట్ కాబట్టి ఇన్వెస్ట్మెంట్కి మీరు వెనకడుగు వేయాల్సిన లేదు. ఇన్వెస్ట్మెంట్కి బెస్ట్ ప్రాజెక్ట్ కూడా అవుతుంది. మీకు గజం కేవలం 12,500 పడుతుంది. మీకు కావాల్సిన వారు డిస్ప్లే మీద నెంబర్ కనపడుతుంది. మా ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. రాజధానిలో కూడా మీకు ప్లాట్లు కావాలన్నా కూడా మా దగ్గర ఉంటాయి. మా సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మీకు అప్డేట్స్ వస్తాయి. ప్లీజ్ లైక్ కనపడేది.